South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు నేను అడగబోయేది నాకు తెలిసి చాలా మంది లేడీస్‌కి కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నాను. జనరల్‌గా ఒకప్పటి కాలంలో లేడీస్‌ని గనక తీసుకుంటే ఎంతసేపు ఉన్న హస్బెండ్ ఏదో ఒకటి కష్టపడి సంపాదించుకొని రావటము, ఆ లేడీస్ ఇంట్లో తెచ్చిన ఆ కొంతని ఎలా అందరికీ వచ్చేలా సమంగా చూడాలి, ఇల్లు ఎలా గడపాలి, దీనిపైన ఫోకస్ ఎక్కువ ఉండేది. కానీ ఇప్పుడు లేడీస్ విషయానికి వస్తే మగవాళ్ళను మించి సంపాదించే పొజిషన్‌లో కూడా కొంతమంది ఉన్నారని చెప్పాలి. మరి ఇక్కడే ఫాల్ట్ జరుగుతుందా ఏంటో తెలియదు కానీ కొంతమంది ఇంట్లో ఆడవాళ్ళు చెయ్యందే గడవని పరిస్థితుల్లో ఉన్న ఇల్లులు కూడా ఉన్నాయి. ఎలా ఉన్నప్పటికీ మేల్ డామినేషన్ అనేది ఎక్కువైపోతుంది. పర్టికులర్గా హస్బెండ్ దగ్గరకు వచ్చేసరికి అన్ని రకాలుగా లేడీ వైఫ్ సైడ్ నుంచి ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉంటుంది, ఇంట్లో విషయాల్లో సపోర్ట్ ఉంటుంది, హస్బెండ్ పైన అంతకు మించిన ప్రేమ ఉంటుంది, అన్నీ షేర్ చేసుకోవాలనే భావన ఉంటుంది. ఇన్ని ఉండి ఉదాహరణకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నన్నే తీసుకోండి, నేను వచ్చాను ఆఫీస్లో, నా వర్క్స్ నేను చేసుకున్నా, నాకు ఏదైనా ఇక్కడ జరిగిన విషయాలు ఉంటే వెళ్ళి వెంటనే నా హస్బెండ్కి షేర్ చేసుకోవాలి, తనే నాకు ఒక ఫ్రెండ్లా నేను ఫీల్ అయ్యి ఏదైనా తీసుకెళ్ళి చెప్దాము అంటే వినే ఓపిక అతనికి ఉండదు. పోనీ విన్నా ఒక రెండు మాటలు స్టార్ట్ చేయగానే ఇంకా ఆప్తవా సోది అనే టైప్లో ఇలా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మొత్తానికి ఏదో రకంగా ఆడవాళ్ళని బాధపెట్టే పరిస్థితులు, అనగదొక్కే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒక హస్బెండే కాదు, ఇంట్లో అత్తమామలు కూడా హస్బెండ్కే సపోర్ట్ చేసి మన డిగ్రేడ్ చేసే రకంగా కూడా పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు ఇది ఇలా ఎందుకు వెళ్ళిపోతుంది? దీని నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలి? అసలు తప్పు ఎక్కడ జరుగుతుంది అంటారు? హస్బెండ్ సైడ్ నుంచా, వైఫ్ సైడ్ నుంచా?
యా, నేను యాజ్ అ లైఫ్ కోచ్ నేను చాలా రిలేషన్షిప్స్ని చూస్తున్నాను. అందుకని కొన్ని ఇంపార్టెంట్ డిస్క్లైమర్స్ చెప్తాను ఇక్కడ. ఇది అన్ని రకాలుగాను అన్ని చోట్ల జరగదు. First point.
అవును.
మేజర్గా కొన్ని ఫ్యామిలీస్లో జరుగుతున్నాయి ఇలాగా.
అవును.
That wife ఎంత పని చేసుకొచ్చిన ఆఫీస్లో ఇంకా ఇంట్లో పనులు చేయాల్సిందే.
అవును.
ఇంట్లో అయితే నువ్వు ఆడదానివే కదా, ఆర్ అమ్మాయివే కదా, నువ్వు ఇంట్లో ఇలా చెయ్యాలి అనేటట్టుగా అలసిపోయి ఫుల్ డే ఒక్కొక్క రోజు ఎంత అలసిపోయి వస్తామంటే బా ఇప్పుడు చెయ్యాలా మళ్ళీ అనేటట్టుగా ఉన్నా, అవును నేను మగ మహారాజు నేనెందుకు చెయ్యాలి అనే ఫ్యామిలీస్ ఉన్నాయి.
అవును.
అట్ the సేమ్ టైం కొంతమంది ఇద్దరూ కలుపుకుని మంచిగా హ్యాపీగా కలిసి ఇద్దరూ చేసుకునే ఫ్యామిలీస్ ఉన్నాయి.
ఉన్నాయి.
ఆన్ the contrary husband ఇంటికి వచ్చి వంటలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు. ఉన్నారు.
సో ఫస్ట్ ఎవరైనా వీడియో వింటుంటే ఆ ఓపెన్ మైండ్తో వినండి. నేను ఎక్కడ కన్స్ట్రక్టివ్ థాట్తో చెప్పట్లేదు, ఫస్ట్ థింగ్.
అవును.
సో that మనకి మీరు ఏమైనా చూడండి వీడియోలో కమెంట్లు, వీళ్ళనంటే వాళ్ళంటే వీళ్ళని.
అవును. అవును. వాళ్ళకి కోపం వస్తుంది.
సో కోపం తెచ్చుకోవడానికి ఇది ఆలోచించిన రోజులు ఓడిపోతారు.
అంతే సార్.
మా దగ్గరికి ఎవరైనా కౌన్సిలింగ్కి వచ్చినప్పుడు కూడా మా హస్బెండ్ నన్ను చేశాడు, మా హస్బెండ్ మా వైఫ్ ఏం చేసింది, నేను చేశానని ఒప్పుకోరు, వాళ్ళే తప్పు వీళ్ళే తప్పు అనేటట్టు ఉంటారు. ఇలా మైండ్ సెట్తో ఆలోచిస్తే వాళ్ళకు ఓపెన్గా పాయింట్ అర్థం కాదు. అందుకని ఫస్ట్ అది చెప్పాను.
ఓకే.
సో ఇలా గనక ఒకవేళ జరిగితే ఇంటికి రాగానే భార్యకి ఒక హస్బెండ్ అవైలబుల్ లేకపోతే that's the biggest punishment. Okay, ఏ అమ్మాయికి ఆర్ ఏ భార్యకి అలాంటి పొజిషన్ రాకూడదు, ఏ హస్బెండ్ అలా బిహేవ్ చెయ్యకూడదు.
అవును.
ఇది the most important point.
అవును.
ఒక వైఫ్ ఇంటికి వచ్చి 10 నిమిషాలు నీతో ఏదైనా చెప్పుకోవాలి అంటే నువ్వు స్పేస్ ఇవ్వలేదు అంటే you are unfit, అసలు వేస్ట్ అనమాట. సో కంపల్సరీగా టైం స్పెండ్ చేయాల్సిందే, అది ఏమైనా కానీ. ఓకే, వాళ్ళు ఏడ్చుకొని చెప్పుకొని అది దెప్పి పొడిచే మాటలను అవని చెప్పనివ్వాలి. ఒక భార్యకి చెప్పనిచ్చే ఆ స్పేస్ ఉండి తీరాలి. అది నెంబర్ 1.
ఓకే.
సెకండ్ వచ్చేసి, ఈ ఎప్పుడైతే ఈ సీక్వెన్సులు జరిగి చెప్పడం స్టార్ట్ అవుతుందో కొంతమందికి రిపీటెడ్గా అవే చెప్పే అలవాట్లు ఉంటాయి.
అవును.
అందుకని ఇంటికి రాగానే అమ్మాయి ఇంటికి వచ్చింది ఇప్పుడు ఏవో చెప్తుంది అన్నెసరీ విశేషాలు అనే ఫీలింగ్ భార్య కూడా తెప్పించకూడదు.
కరెక్ట్.
అన్నెసెసరీ పాయింట్స్ ఆఫీస్ పనులు ఆఫీస్లో ఉంచుకోవాలి. అన్నెసెసరీ విషయాలు ఇంటికి తీసుకొచ్చి నేను బర్డెన్ చేయను. నేను అందుకే అంటాను, ఎక్కువ టైం స్పెండ్ చేసేది మీ ఆఫీస్లో.
అవును.
యాక్చువల్గా మనం స్కూళ్ళలో పిల్లలుగా ఉన్నప్పుడు స్కూళ్ళలో, ఆఫీసుల్లో, తర్వాత ఫ్రెండ్స్తో ఉంటాం.
అవును.
నిజంగా ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్తో స్పెండ్ చేసే టైం తక్కువ.
తక్కువ.
ఈ తక్కువ టైం ఎంత స్వీట్గా మార్చుకోగలిగితే అంత బెస్ట్.
Correct sir.
అప్పుడు ఆ స్వీట్నెస్లో నీకేమైనా కావాలని చేసి పెడతా అనేటట్టు తయారవుతారు. ఇది ఏ అమ్మాయి చూస్తున్నా సరే ఫస్ట్ థింగ్ నేర్చుకోవాల్సింది, నేను నా హస్బెండ్కి I will only give him sweetness. Okay, ఎంత బ్యూటిఫుల్గా ఆ టైం స్పెండ్ చేయగలము అనేది మాత్రమే చూస్తా. ఎంత అలసిపోయినా ఎంతున్నా ఈ టైం మేమిద్దరం టుగెదర్, నా జీవితాన్ని మొత్తానికి ఇది మార్గం అవుతుంది. కాబట్టి నేను ఏ చేదు అభిప్రాయాలు, ఏ అన్నెసెసరీ మాటలు, దెప్పి పొడిచే మాటలు, గుచ్చే మాటలు, నాకే కష్టాలున్నాయనే ఫీలింగ్ను నేను తీసుకురాను. ఈ ఒక్క హాఫ్ అన్ అవర్ ఇది స్పెండ్ చేయగలిగితే, ఇది ఎవరైనా బ్రెయిన్కి ఎక్కించుకుని ఈ హాఫ్ అన్ అవర్ నేను నా హస్బెండ్తో the best possible way, ఒక చిన్న పిల్లోడితో ఉన్నట్టుగా, ఒక చిన్న పిల్లతో ఉన్నట్టుగా, ఇద్దరు హస్బెండ్ వైఫ్తో, వైఫ్ నేను అంత ప్రేమగా ఉంటాను అని ఫిక్స్ అవుతే ఏ రిలేషన్షిప్స్కి గొడవలు రావు, ఏ రిలేషన్షిప్స్. నెక్స్ట్ ఇందులో because మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, ఇందులో వచ్చినప్పుడు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఒక్కొక్క రోజు అలసిపోయి వచ్చినప్పుడు బ్రేక్ ఇచ్చేయాలి. నిజంగా బ్రేక్ ఇచ్చేయాలి. వాళ్ళకి ఎట్లా ఉండాలంటే, this is my time, నేను ఎంజాయ్ చేస్తాను కాస్త. భార్య అలసిపోయి ఇప్పుడు ఈ రోజుల్లో జాబ్ చేసి, అది మేము ఎప్పుడు అనుకుంటుంటాం, వీళ్ళు కష్టపడి కష్టపడి జాబ్ చేస్తాను అలసిపోతున్నారే, బయటకు వెళ్ళి ఇంకా అలసిపోతున్నారే అని.
అవును.
అలాగా నిజం కూడా బయటకు వెళ్ళి అంత అలసిపోయి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి అది చేసుకోవడం కష్టం. At the same time wife every time అనుకోవాలి, ఇది నా ఫ్యామిలీ, అంత బయట కష్టపడేది వీళ్ళని చూసుకోవడానికి.
అవును. వీళ్ళ కోసమే.
వీళ్ళని చూసుకోవడానికే కాబట్టి నాకు ఇది ప్రయారిటీ అయి ఉండాలి. నేను అలసిపోయినా చేసుకోవాలి. నాకు అలసిపోయినా నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలిగా, టైంకి ఫింగర్ పని చేయకపోతే జీతం రాదు అనేది ఎలా ఉంటుందో అలాగే ఇక్కడికి వస్తే అలా ఉండాలి.
అవును. అవును. హ్మ్.
That is how it is.
అవును.
ఆ బాండ్లో ఉండే స్వీట్నెస్ అది.
హ్మ్.
ఎంత కోపం వచ్చినా తల్లి పిల్లల్ని, వైఫ్ అండ్ హస్బెండ్ డైవర్స్ ఉంటుంది, పిల్లలకి డైవర్స్ ఉండదు.
ఉండవు.
<laughs> నేను వదులుకోలేను.
<laughs> ఆ!
వాడు ఎలా ఉన్నా, వాడు కోపిష్టి కొడుకు అయినా సరే, కొడుకు ఇలాంటి తప్పు పని చేసినా సరే, వాడు తనినా సరే, అయ్యో నా కొడుకు అని ఎలా అయితే ఉంటుందో ఆ ప్రేమ అన్కండిషనల్గా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఉండాలి.
అంతే. కావాల్సిందే. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే వాళ్ళిద్దరూ టుగెదర్ అవుతారో, నేను 100 టైమ్స్ చెప్తాను, నేను నా వీడియోలో ఎవరు చూసినా తెలుస్తుంది that wife and husband is one team, మిగతా వాళ్ళంతా సెకండ్ టీమ్.
హ్మ్. హ్మ్. అవును.
వీరిద్దరూ వన్ టీమ్ అని తెలిసిన రోజున అన్నీ బాగుంటాయి.
అవును.
ఇది కన్వే చేయడం రావాలి ఒక హస్బెండ్కి, ఇది రావాలి.
హ్మ్.
దట్ నువ్వు చెప్పింది సోది నాకు వినాలని లేదు అని అనిపించినా ఆ ఫీలింగ్ వాళ్ళకి తెప్పించకూడదు.
హ్మ్. కదా! ఆ!
కొంతమంది ఎవరన్నా మనకు మన సీనియర్ ఎవరో వచ్చి చెప్తున్నారు, తెలుసు వాడు సోది కొడుతున్నాడని, వాడు చెప్పేది ఏంరా నాన్ సెన్స్ మాట్లాడుతున్నావు అని తెలుసు, అయినా కూడా మనం వాడి మొహం మీద అనము, అరే నువ్వు నాన్ సెన్స్ మాట్లాడుతున్నావు అనం.
ఆ! <chuckles> అనం.
ఎందుకు? మనకు అది ఇంపార్టెంట్ అని తెలుసు, ఆ ఉద్యోగం నాకు ఇంపార్టెంట్ అని తెలుసు కాబట్టి.
<chuckles> అవును.
ఇక్కడ అలా అవ్వదు.
ఆ!
ఇక్కడ నాకు భార్య నాకు ఇంపార్టెంట్ అని ఉన్నా కూడా అట్ నేను నీతో ఎందుకు వినాలి, నీ మాట ఎందుకు వినాలి అంటాడు.
అవును.
అక్కడ వస్తుంది ఆల్ ప్రాబ్లమ్స్.
ఇక్కడే వీళ్ళ మనసులో ఏమనిపిస్తుంది? సేమ్ ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే ఆఫీస్‌లో కొలీగ్స్‌తో ఇలానే ఉంటున్నావా? నీ ఫ్రెండ్స్‌తో ఇలానే ఉంటున్నావా? మరి ఏంది నా దగ్గరకొచ్చేసరికి ఇట్లా?
Exactly exactly ఎగ్జాక్ట్లీ.
అది అడగకూడదు మళ్ళీ.
అందుకే నేను చెప్తాను, ఇది any relationship is a transactional relationship.
Correct.
Any relationship, దేవుడితో సహా అందరూ నాకేమిస్తావు నాకేమిస్తావు.
హ్మ్. అవును.
అలాగే భార్య భర్త నుంచి నువ్వు నాకేం చేస్తున్నావు ఏం చేస్తున్నావు వచ్చేస్తుంది ఏదో రోజు ఇలా గీత గీసి అక్కడికి వస్తుంది.
అంతే.
నేను భార్యగా ఎన్ని చేశాను, నువ్వు నాకేం చేసావు.
<chuckles>
సేమ్ భర్తగా నేను ఇంత తిరిగేది ఇంత తిరిగేది ఇంటి కోసమే, నువ్వేం చేసావు, ఎవడు చేయమన్నాడు.
హ్మ్.
ఇంకొంచెం డబ్బులు అవన్నీ సెటిల్డ్ ఉన్న వాళ్ళ ప్రాబ్లమ్స్ వేరే టైప్ ఉంటాయి, వాళ్ళదంతా టోటల్ డిఫరెంట్ స్టోరీ.
అవును. కేర్ చెయ్యరింకా.
నేను డబ్బులు ఉన్నాయి అన్నీ ఉన్నాయి, నువ్వు నీ పని నువ్వు చేసుకో
హ్మ్. నీ పని నువ్వు చూసుకో. నా పని నేను చూసుకుంటా. నువ్వు లేకపోతే నాకు గడవదా?
ఆ టైప్లో ఉంటుంది.
అవును.
సో ప్రాబ్లం ఏదో రకంగా వస్తుంది, దాన్ని అండర్స్టాండ్ చేసుకుని దాన్ని ఒక టైప్ ఆఫ్ మన సాల్వ్ చేసుకోవాలి అనే మైండ్ సెట్తో వెళ్ళడం ఇంపార్టెంట్, ఏ ప్రాబ్లం అయినా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకని ఒకవేళ ఇంటికి వచ్చినప్పుడు వైఫ్కి చెప్పుకోవాలనిపిస్తే ఫస్ట్ వైఫ్ మాట్లాడే విధానం, communicating what you are feeling చాలా చాలా ఇంపార్టెంట్.
<coughs> హ్మ్. హ్మ్.
మా దగ్గరకు వచ్చేవాళ్ళు చాలామంది ఆ కమ్యూనికేట్ చేయడం రాక బాధపడతారు.
హ్మ్.
నాకు ఏం వెళ్తే నాకు ఏడుపు వచ్చేస్తుందండి అని. ఒక రోజు నీ ఏడుపుని అయ్యయ్యో అంటారు, 2 రోజులు అయ్యయ్యో అంటారు, 3 రోజులు తర్వాత పెద్దానికి ఏడిస్తే చల్లు అంటారు.
హ్మ్. అవును.
అందుకని చెప్పేదాన్ని కూడా నీకు ఆ ఎమోషను డ్రామా అంతా తీసి ఇలా జరిగింది, నీతో స్పెండ్ చేసేటట్టు ఉండాలి.
హ్మ్.
నీ husband should be waiting for you. నా భార్య ఇంటికి వస్తుంది, నేను స్పెండ్ చేయాలి టైం అనేటట్టు ఉండాలి. కానీ మళ్ళీ వచ్చిందిరా బాబు తలకాయ నొప్పి అని అనుకోకూడదు. అలాగే హస్బెండ్ కూడా మా ఆయన ఇంటికి రావాలి, మా ఆయనతో హ్యాపీగా ఉండాలి అనిపించాలి. కానీ అమ్మ ఈడు వచ్చాడా ఇప్పుడు ఏం చేస్తాడు అనేటట్టు ఉండకూడదు. అలాగా వీళ్ళిద్దరూ టుగెదర్ అయితే తప్ప వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు సాల్వ్ కావడం చాలా కష్టమైపోతాయి. ఇదే గేమ్ ఒక్కసారి టుగెదర్ అయి చూడండి గేమ్, ఎవడెవడు ఎన్ని పాలిటిక్స్ ప్లే చేస్తారో సపరేట్ చేయడం తెలుస్తుంది. అలా అత్త ఏమంటుంది, అలా అమ్మ ఏమంటుంది, మన ఇద్దరం ఒక టీము అని ఆలోచించి చూడండి.
అవును, అసలు వాళ్ళ పప్పులు ఉడకవు అప్పుడు.
అసలు మొత్తం ఇట్లా గిర్రమని ఉల్టా తిరిగిపోతుంది గేమ్ అంతా.
కరెక్టే. అవును.
మా అమ్మ ఇట్లా చెప్పింది నీ గురించి అనుకోం, పక్కకు వచ్చి మా అమ్మ ఏం చెప్పింది అసలు నీ గురించి అని నవ్వుకుంటాం.
అవును.
దట్ ఏదన్నా కానీ మనమిద్దరం ఒక టీం రా, మన ఇద్దరం కలిసి ఒక వన్లో ఉన్నాము, మనమిద్దరం వన్ అనేటట్టు ఉంటే ఆటోమేటిక్గా ఫ్యామిలీస్ బాగుంటాయి.
<chuckles> అంతే.
అది ఇంతకుముందు ఉండేది మనకి, ఏదన్నా కానీ నేను ఈయనతోనే ఉండాలి, తిట్టుకున్నా మాట్లాడుకున్నా కొట్టుకున్నా ఏం చేసుకున్నా సరే ఒకళ్ళకొకళ్ళు ఉన్నాం.
అవును. ఉండాలి. ఒకరికొకరు.
అది ఉంటే ఓ రోజు విసుగొస్తుంది, ఓ రోజు తిట్టుకుంటాం, ఓ రోజు కలిసిపోతారు. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రోజులో ఆ టుగెదర్నెస్ లేక, లేకపోతే నేను వెళ్తా. నాకు 5 రోజులు డైవర్స్ అయిన వాళ్ళు గ్రాండ్గా 20 కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసుకున్న 5 రోజుల్లో, నెల రోజులు, 10 రోజులు డైవర్స్ చేసుకున్న వాళ్ళు తెలుసు.
అవును.
సో డైవర్స్ రైట్ are రాంగ్గా కాదు డిస్కషన్ ఇక్కడ. ఇక్కడ డిస్కషన్ is ఎంత కలుపుకుంటున్నాం, ఎంత కలుపుకుంటున్నాం, that we are one.
అండర్‌స్టాండింగ్.
ఏదైనా కానీ will face it, will stay. ఒక్కొక్కళ్ళకి ఇలాంటి బట్టలు వేసుకుంటే ఇష్టం ఉండదు, లేకపోతే ఇలాంటి వాళ్ళతో మాట్లాడితే ఇష్టం ఉండదు, will adjust.
అవును.
నా హస్బెండ్ is one team అని అనుకుంటే ఎవ్రీథింగ్ will settle. So చెప్పుకోవడానికి ఇంటికి వచ్చినప్పుడు ఆ కమ్యూనికేటింగ్ మెథడ్ ఒకటి చాలా చాలా ఇంపార్టెంట్.
ఉండాలి.
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ పాయింట్ చెప్తాను. నీ emotional drama when you go out and do some office work job చేస్తే ఎమోషనల్ డ్రామాని ఎఫెక్ట్ చేసేవి 4-5 పాయింట్స్ ఉంటాయి. అందులో ఫస్ట్, నా పిల్లలు ఏమైపోతారు. ఒక తల్లిగా ఇప్పుడు ఉండే ప్రాబ్లమ్, నేను ఇంత వర్క్కి వెళ్తున్నాను, పిల్లల్ని వదిలేసి వెళ్తున్నాను అంటారేమో, ఈ టైప్లో పిల్లలు ఏమైపోతారు, లేకపోతే ఇంట్లో అత్త మామ అమ్మా నాన్న వీళ్ళందరికీ నేను టైం స్పెండ్ చేయట్లేదేమో అనే ఒక దాంట్లో ఉంటారు.
అవును. ఆహా!
నేను ఇది మరీ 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 చెప్తాను, మీరు ఎమోషనల్గా లోడ్ క్యారీ చేస్తే మాట్లాడుకోలేరు.
హ్మ్.
So don't carry that load in your head. ఒకటి చెయ్యాలనుకున్నారు, ఉద్యోగానికి వెళ్ళాలనుకున్నారు, హ్యాపీగా వెళ్ళొచ్చేయండి.
హ్మ్.
మధ్యలో లోడ్ మోస్తూ ఏదో గిల్ట్ ఫీలింగ్తో తప్పు చేస్తానేమో, తప్పు చేస్తున్నానేమో, వెళ్ళొచ్చో లేదో వెళ్ళొచ్చో లేదో అనే లోడ్ బరువు మొయ్యొద్దు.
హ్మ్.
That way మీరు హ్యాపీగా వెళ్ళి రావచ్చు ఉద్యోగానికి, పిల్లలు ఆటోమేటిక్గా వాళ్ళంతటి వాళ్ళు పెరుగుతారు. మీరు డిసిప్లిన్డ్గా కరెక్ట్గా కలిసిమెలిసిగా ఉంటే మొత్తం ఫ్యామిలీస్ అన్నీ సెట్ అవుతాయి.
హ్మ్.
ఇది మేము ఎప్పుడు చూస్తుంటాం, మేము మా కౌన్సిలింగ్లో కూడా అదే రెగ్యులర్గా అదే చెప్తాం, టుగెదర్ వెళ్ళండి, గేమ్ని టుగెదర్ ఆడండి, life is a game, you play together, మీ ఇద్దరు ఒక టీం.
హ్మ్. ఇప్పుడు, ఇప్పుడు ఏం చేసినా ఇద్దరు కలిసి చేయాలి అనంటే ఆ ఆలోచన ఇద్దరికీ ఉండాలి. కానీ కొన్ని సందర్భాల్లో చూస్తుంటాము, వైఫ్‌కి వద్దు గొడవలెందుకు, మేమిద్దరం ఒక్కటే, నేను సర్దుకొని పోతా, సరే ఆయన ఇలా ఉన్నాడు, దానికి తగ్గట్టుగా నేను ఇలా ఉంటా అని వైఫ్ అనుకునే సిచ్యువేషన్స్ ఉంటాయి. సేమ్ టైం తను అంతేలే పాపం అలసిపోయింది ఇలానే అనుకుంటది, నేనే కొంచెం ముందుకెళ్దాము, నేను ఇలా నచ్చ చెప్దాము అని హస్బెండ్కి ఉంటుంది. కానీ ఆపోజిట్ పర్సన్ కూడా అలాంటి థాట్ ఉన్నప్పుడే ఇద్దరూ కలిసి ముందుకు వెళ్ళగలుగుతారు.
ట్రూ.
అలా ఒకవేళ ఇద్దరికి లేని పక్షంలో వన్ సైడే ఉంటే ఎలా బిహేవ్ చేయొచ్చు?
లేకపోతే యా, వన్ సైడే ఉంటే మాత్రం అది కష్టమైన సీన్. సో వన్ సైడే ఉంది అంటే చాలా రకాల మెథడ్స్ మేము వాళ్ళని కౌన్సిల్ చేసి మైండ్ సెట్ మార్చి, ఎందుకు వన్ సైడే ఉంటుందంటే ఇద్దరు వేరే వేరే ఫ్లోర్లో ఉండి మా ఆలోచిస్తుంటారు. నేను ఈ ఫ్లోర్ నుంచి చూస్తున్నాను, నువ్వు ఈ ఫ్లోర్ నుంచి చూస్తున్నావు, డిఫరెన్స్ ఉంది ఒపీనియన్లోనే.
అవును అవును.
అక్కడి నుంచి నాకు బిల్డింగ్ కనిపిస్తుంది అంటే నువ్వు కనిపించట్లేదురా అని గొడవ పడతారు. నేను వేరే ఫ్లోర్లో ఉన్నాను అనే పాయింట్ అర్థం చేసుకోరు.
కరెక్ట్.
వీళ్ళ మైండ్ సెట్ వీళ్ళ మైండ్ సెట్ వేరుగా ఉండడం వల్ల కలవట్లేదు అనేది అర్థం కాదు. సో మా దగ్గరికి ఎప్పుడైనా ఎవరి దగ్గర నా కౌన్సిలర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పేది నువ్వు ఇలా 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 ఆలోచించి, ఇలా ఆలోచించి, ఇలా ఆలోచించని స్లోగా, దానికి చాలా టైం పడుతుంది. ఈ మధ్యలో ఏమవుతుందంటే వేరే మార్గాలు తీసుకుంటారు, తప్పు దారి పడతారు, దేనికైనా అడిక్ట్ అవుతారు, ఏదో వ్యసనం బారిన పడతారు, లేదా డబ్బుల్లో చిక్కుకుపోతారు, ఏదో నాకు వేరే దాంట్లో జాబ్ వచ్చేసింది అందులో ఒక మారతా, అందులో అప్పు తీసుకుంటా, ఇలా అప్పుల పాలైపోతారు, తప్పు దారి పడతారు, ఎమోషనల్గా వీక్ అయిపోతారు, రాంగ్ స్టెప్స్ తీసుకుంటారు.
కరెక్ట్. అవును. అవును. ఎమోషనల్‌గా చాలా వీక్ అయిపోతారు. హ్మ్.
వీటన్నిటికీ ఇంకా కుజదోషాలు వాస్తు దోషాలు అయితే చెప్పనేలేము.
అవును.
అవి వచ్చి ఇరుక్కుపోయాక అంత బాగుంటారండి బయట, లోపల కుక్కలు కొట్లాడుకున్నట్టు కొట్లాడుకుంటారు.
హ్మ్. కరెక్ట్. అసలు నమ్మరు కూడా ఎవరైనా చెప్తే.
చెప్తే నమ్మరు అసలు, బాగున్నారు మంచిగా ఉన్నారు.
ఏం రోగం వచ్చింది వీళ్ళు చూస్తే ఇంత క్లాస్‌గా ఉన్నారు, ఇట్ట తన్నుకొని చస్తున్నారనుకుంటారు.
అట్లాగా చాలా ప్రాబ్లం, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
సో ఆ ప్రాబ్లమ్ని కరెక్ట్గా అనలైజ్ చేసుకుని బయటపడడం తప్ప ఒకళ్ళు ఒక సింక్లో ఉండి ఇంకొకళ్ళు ఇంకొక దాంట్లో ఉంటే ట్యూన్లో ఉంటే చాలా కష్టపడతారు.
హ్మ్. <chuckles>
మా దగ్గర నిజం చెప్తున్నాం కదా, ఇన్ని 15 ఏళ్ళ నుంచి ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ చూసి మనుషులు ఇన్ని రకాలుగా ఉంటారా, ఇన్ని ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటారా, సింపుల్ జీవితం, కొట్లాడు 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 18 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాము, చచ్చిపోతారు, అయిపోయింది టైం, టైం is over, అయిపోయింది, చచ్చిపోతారు.
హ్మ్. హ్మ్. <chuckles> అవును. హ్మ్. పాయే లైఫు. హ్మ్.
3000 సంవత్సరాలు, 3000 రోజులు, 10 years over, అయిపోయింది జీవితం, ఏముండదు.
అంతే. ఏముండదు వెనక్కి తిరిగి చూసుకుంటే అప్పుడు.
కొట్లాడుకున్నాం కొట్లాడుకున్నా, జీవితంలో ఒకడు వచ్చాడు కొట్లాడుకున్నాం,
అంతే. ఇంకెంత కాలం ఇది జరిగిన తర్వాత, అప్పుడు నిజంగా కలిసుండాలనే భావన ఇద్దరికీ వచ్చినా ఉపయోగం ఉండదు.
తెలిసినా కూడా పాయింట్లెస్, చాలా బాధేస్తుంది మనకి.
<chuckles> అవును.
అవి చూస్తే నిజంగా బయట నుంచి చూస్తే చిన్న ప్రాబ్లం కదరా అనిపిస్తుంది, కానీ వాళ్ళ మైండ్లో అది పెద్ద ప్రాబ్లం, పెద్ద ప్రాబ్లం.
ఆ! అంతే. హ్మ్. అవును.
ఇది నేను చాలామందిని చూసాను అట్లా. సో అందుకని మా ప్రయత్నం ఏంటంటే ఎప్పుడైనా కొంచెం ఇంకొంచెం పుష్ చేద్దాం, ఇంకొంచెం పుష్ చేద్దాం.
హ్మ్. అంతే.
కొంతమంది అస్సలు మారరు, అసలు ఎంత చెప్పినా మారరు, అడిక్ట్స్ అయిపోతారు, డ్రగ్ అడిక్ట్స్ అయిన వాళ్ళు, తాగుడు అలవాటు అయిన వాళ్ళు, బెట్టింగ్ యాప్స్.
మారరు. హ్మ్. అవును. హ్మ్.
ఈ మధ్య డైవర్సుల్లో బెట్టింగ్ యాప్స్ ప్రాబ్లం అయింది.
హ్మ్. హ్మ్.
హస్బెండ్ బెట్టింగ్ యాప్స్లో ఆడి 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 80 లక్షలు, 90 లక్షలు, 1 crore, 2 crores ఇట్లా పెట్టేసేసి బెట్టింగ్ యాప్స్లో మొత్తం రిలేటివ్స్ అందరి నుంచి అప్పులు చేసేసి ఇంకా ఆమె ఏం చేయాలో తెలియక డైవర్స్ ఇచ్చేసారు.
హ్మ్. అరెరే! ఇటు అప్పుల పాలు చేస్తారు. ఇటు కుటుంబము, పిల్లలు ఎవరిని పట్టించుకోరు.
పట్టించుకో
ఎంతసేపు వాళ్ళ ఫోకస్ దానిపై. డ్రగ్స్ తీసుకునే వాడి ఆలోచన ఎంతసేపు తీసుకోవాలని ఎలా ఉంటుందో, ఇప్పుడు వీడు కూడా ఒక రకంగా అది అడిక్ట్ అయిపోతాడు.
అంతే అంతే, అడిక్టెడ్ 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 పక్కా.
హ్మ్.
సో అందుకనే కొంచెం జాగ్రత్త పడి వీటిని కరెక్ట్గా ప్లాన్ చేసుకుని, ఒక్కసారి చక్రం వేయించుకుని చూసుకుని, ఒకసారి ఇల్లు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుని, మైండ్ సెట్ కరెక్ట్గా ఉందా లేదా చేసుకుని, సైకలాజికల్గా కరెక్ట్, ఫిజికల్గా కరెక్ట్గా ఉందా, 5 ఆస్పెక్ట్స్ చెక్ చేసుకోమంట.
హ్మ్. హా! ఓకే.
ఎప్పుడు భార్యాభర్తలకు సంబంధంలో ప్రాబ్లం వచ్చినా ఫిజికల్గా బాగున్నామా, మెంటల్గా సైకలాజికల్గా బాగున్నామా, ఆస్ట్రలాజికల్గా బాగున్నామా, వాస్తు ప్రకారం బాగున్నామా, అండ్ సమ్టైమ్స్ మైండ్ బాగుండదు, మైండ్ బాగున్నామా, ఇలా అన్నీ చెక్ చేసుకుంటే కొంత లైఫ్ని కరెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
ఒక ప్రాబ్లంలో పడ్డాం, దాని నుంచి బెటర్గా బయట ఎలా పడచ్చు అనేది ఆలోచించుకుంటే బెటర్ అవుతుంది.
హ్మ్. Super sir. Thank you sir. Thank you very much.